కర్నూలులో మహాకుటుంబం పేరుతో మహా సిమెంట్స్ యాజమాన్యం డీలర్స్ మీట్ ఏర్పాటు చేసింది. నిర్మాణ రంగంలో మహా సిమెంట్ పట్ల ప్రజలకు అమితమైన విశ్వాసం, ఆదరణ ఉన్నాయని, ఇవి రోజు రోజుకు పెరుగుతున్నాయన్నారు డీలర్స్. ఎలాంటి ఫిర్యాదులు లేకుండా క్వాలిటీలో మహా సిమెంట్స్ దూసుకుపోతోందన్నారు. ఉమ్మడి కర్నూలు, అనంతపురం, కడప జిల్లాలకు చెందిన మహా సిమెంట్స్ డీలర్స్ ఈ మీట్లో పాల్గొన్నారు. సేల్స్ లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి యాజమాన్యం సన్మానం చేసింది. రానున్న ఐదేళ్లలో మహా సిమెంట్స్ గణనీయంగా విస్తరించబోతోందని ప్రకటించింది యాజమాన్యం. ప్రస్తుతం పన్నెండు వేల మెట్రిక్ టన్నుల ఉత్పత్తి జరుగుతుంటే ఐదేళ్లలో ఇరవై వేలకు చేరుకునే లక్ష్యంగా ముందుకు వెళుతున్నామని స్పష్టం చేశారు మహా సిమెంట్స్ మార్కెటింగ్ హెడ్ కిషన్ రావు.
ఈరోజు my home cement తరఫున మా రాయలసీమ డీలర్స్ అందరినీ ఇక్కడ కర్నూలు జిల్లా కర్నూలు టౌన్లో their annual sales కాన్ఫరెన్స్కు ఇక్కడ పిలవడం జరిగింది. మహాకుటుంబం రెండు వందల డీలర్స్ ఈ మూడు జిల్లాల నుంచి ఇక్కడ రావడం జరిగింది. ఇదే కాకుండా మేము ఈ క్వాలిటీ సిమెంట్ ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాము. My home ఇప్పుడు పన్నెండు మిలియన్ మిలియన్ టన్నుల సామర్థ్యం ఉంది. దీన్ని ఇంకొక ఐదు సంవత్సరంలో ఇరవై మిలియన్ టన్స్ కెపాసిటీకి తీసుకుపోవడం జరుగుతుంది. మేము కూడా ఒక సౌత్ ఇండియాలో ఒక బిగ్గర్ ప్లేయర్.